మొత్తం కాంట్రాస్ట్ వచ్చేసి సిప్లీ సీక్వెన్స్ వరకు వచ్చింది. చూడండి దీని లుక్ చూడండి ఎట్లా ఉన్నాయి, సూపర్ లుక్ ఉన్నాయి. ఇది చాలా మంచి బ్రాండెడ్ స్టాక్ ఉన్నాయి, మీకు చాలా ట్రెండింగ్ ఉన్నాయన్నీ. ఇది ఫుల్ ఫ్లాష్ సేల్ అవుతున్నాయి, ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది చూడండి. మన ప్రింటింగ్ కాదండి, ఇది మొత్తం జరీ వీవింగ్ లైన్స్ ఉన్నాయి, పట్టు జరీ బార్డర్ వచ్చి చూడండి. ఇది సాఫ్ట్ క్వాలిటీ, పల్లోకి ఇట్లా డిజైన్ వస్తుంది. Sari all over soft quality వస్తుంది. Silver silver mica foil print వస్తుంది, ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది పడుతుంది. ఇట్లా ఓపెన్ చేసి చూస్తేనే మీకు తెలుస్తుంది ఎట్లా ఉన్నాయి. కానీ మన దగ్గర ఆఫర్ రేట్ ఖాళీ మూడు వందల యాభై రూపాయలు, three hundred and fifty rupees. అన్ని పార్టీ వేర్ కలర్స్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి చూడండి ఇట్లా ఆరు కలర్ సెట్ వస్తుంది. ఇది రేట్ పడుతుంది మనకి మొత్తం కుప్పలు కుప్పలు ఉంటుంది ఈ ఐటెంలో. ఇది రేప్ డిజిటల్ శారీస్, పటియాలా సిల్క్ చెప్తారు వీటికి, ఫుల్ సేల్ ఉంటుంది ఇది. Hello friends, welcome back to Variety Store. So మన రెగ్యులర్ వ్యూవర్స్కి, జోష్నా ఛానల్ వ్యూవర్స్కి అందరికీ తెలుసు, ఈ ఇది మన హోల్సేల్ శారీ షాప్ ఉన్న వెరైటీ స్టోర్ తెలుసు కదా. వెరైటీ స్టోర్ ప్రతి వీక్ అప్డేట్ వస్తుంది, ప్రతి వీక్ కొత్త వెరైటీస్ వస్తుంది. సో ఈ రోజు ఇప్పుడు ఈ ఈ ఈ వారంకి చాలా మంచి మంచి ఐటమ్స్ తీసుకొచ్చిన అండి. మీకు ఫైవ్ హండ్రెడ్ లోపల్లో చాలా మంచి వెరైటీస్ ఉన్నా, అంటే కొన్ని ఐటమ్స్ పట్టువి ఆఫర్ ఐటమ్స్ కూడా మీకు సిక్స్ సెవెన్ హండ్రెడ్లో చూపించాను, కానీ five hundred maximum video five hundred లోపల ఐటమ్స్ ఉన్నాయి. మంచి ఐటమ్స్, డైలీ యూజ్ ఐటమ్స్ కాకుండా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి. సో వీడియో చాలా మంచి అవుతున్నాయి ఈరోజు, మీరు వీడియో నిదానంగా చూడండి. కొత్త వ్యూవర్స్కి మళ్ళా మళ్ళా చెప్తున్నా, మన శారీస్ హోల్సేల్ షాప్ ఉన్నాయండి హైదరాబాద్లో మదీనా మార్కెట్. హైదరాబాద్లో మదీనా మార్కెట్లో మదీనా మార్కెట్లో రాధాకృష్ణ కాంప్లెక్స్లో ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో మా షాప్ లొకేటెడ్ ఉన్నాయి. మా షాప్కి రావాలంటే చాలా ఈజీ అడ్రస్ అండి. మదీనా సర్కిల్ నుంచి హైకోర్ట్ పోయే రోడ్లో రైట్ సైడ్లో షాదాబ్ హోటల్ ఉంటుంది. ఆ షాదాబ్ హోటల్ దాటిన తర్వాత రైట్ సైడ్లో మళ్ళీ భారత్ పెట్రోల్ పంప్ ఉంటుంది. భారత్ పెట్రోల్ పంప్ అపోజిట్ గల్లీలో మదీనా మార్కెట్లో లోపల మీరు మొత్తం రావాలి. గల్లీ మొత్తం దాటిన తర్వాత చిన్న చౌరస్తా వస్తుంది. ఆ చౌరస్తా నుంచి లెఫ్ట్ టర్న్ తీసుకున్న తర్వాత సెకండ్ రైట్ గల్లీలో రాధాకృష్ణ కాంప్లెక్స్ లొకేటెడ్ ఉన్నాయి. రావచ్చు షాప్కి. అర్థం అవ్వకపోతే మదీనా దగ్గర వచ్చి కాల్ చేయండి, ఆర్ మీకు లొకేషన్ కావాలంటే వాట్సాప్లో సెండ్ లొకేషన్ మెసేజ్ చేయండి, పంపిస్తా. ఒక్కసారి విజిట్ చేసి మీరు చూడండి. ఒకవేళ రావడానికి కుదరదు అంటే ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉన్నాయి. ఆన్లైన్ కొరియర్ ఎట్లా చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియోలో నేను మంచి మంచి వెరైటీస్ చూపించిన. దీంట్లో ఏమైనా ఐటమ్స్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మాకు స్క్రీన్ షాట్స్ పంపించండి, ఆర్డర్ అట్లా ప్లేస్ చేయొచ్చు. కొన్ని ఐటమ్స్ టూ త్రీ ఐటమ్స్ నచ్చింది, ఇంకా వెరైటీస్ చూడాలి అనుకుంటే ఈ ఐటమ్స్ స్క్రీన్ షాట్స్ పంపించి మళ్ళీ వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేయొచ్చు. వీడియో కాల్లో కూడా సర్వీస్ ఇస్తా. షాప్ టైమింగ్స్ లెవెన్ టు eight దాకా ఉంటుంది ఆన్లైన్ కోసం.
సో మీరు ఆన్లైన్ ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు, కానీ మినిమం ఫైవ్ థౌజండ్ బిల్ చేయాలి. సెట్ వైజ్ కంపల్సరీ తీసుకోవాలి అండి. మళ్ళా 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 చెప్తున్నా, హోల్సేల్ షాప్ ఉంది, రీటైల్ షాప్ కాదు ఇది. దీంట్లో టూ పీస్ దాంట్లో టూ పీస్ రాదు. Four four piece, eight eight piece, six six piece set తీసుకోవాలి. వీడియోలో చెప్పిన రేటే ఉంటుంది, నో ఎక్స్ట్రా జిఎస్టీ ఉంటుంది. ఇంకా మీకు టైం తీసుకోకుండా మీకు వెరైటీస్ చూపిస్తా అండి, రండి. సో ఈరోజుది ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. ఇది ప్యూర్ వెయిట్లెస్ షైనింగ్ సిల్క్లో లేటెస్ట్ డిజైన్ వచ్చింది మీకు. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ ఉన్నాయి, తక్కువ రేట్లో మంచి వెరైటీ వచ్చింది చూడండి. ఇది ఇది పళ్ళు వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ చూడండి, ఎంత మంచి సాఫ్ట్ క్వాలిటీలో ఇట్లా షైనింగ్ స్ట్రైప్స్ వస్తుంది. కింద కలంకారీ బార్డర్ వస్తుంది, పైన చూడండి మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుంది మీకు. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది. లాస్ట్లో మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఈ ఐటెంలో మనకి సిక్స్ పీస్ సెట్ వస్తుంది. కలర్స్ అన్నీ లైట్ కలర్స్ ఉన్నాయి, చాలా సాఫ్ట్ క్వాలిటీ అండి. With cover packing and with photo వస్తుంది. ఇట్లా వస్తుంది చూడండి కలర్స్. ఇది ఒకటి సిక్స్ కలర్స్ ఉన్నాయి టోటల్. మొత్తం ఇట్లా ఆరు కలర్ సెట్ వస్తుంది చూడండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి చాలా చాలా తక్కువ, two hundred and sixty five rupees పడుతుంది, రెండు వందల అరవై ఐదు రూపాయలు, టూ సిక్స్టీ ఫైవ్. దీని తర్వాత నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా చూడండి మీకు. సాఫ్ట్ సింథటిక్ క్వాలిటీలోనే స్టోన్స్ వస్తుంది. ఇది ప్యూర్ మాస్ సిల్క్ ఉన్నాయి. ఇది crepe sari quality mass crepe ఉన్నాయి చూడండి. ఇట్లా వస్తుంది, మొత్తం స్టోన్స్ వస్తుంది బార్డర్లో. ఇట్లా పళ్ళు వస్తుంది చూడండి. అబ్బా సూపర్ పళ్ళు ఉన్నాయి చూడండి. బర్డ్స్ డిజైన్ వస్తుంది పల్లోకి. శారీ ఆల్ ఓవర్ మీరు చూడవచ్చు, మొత్తం స్టోన్స్ వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ స్టోన్స్ వస్తుంది చూడండి. అండ్ ప్రింట్ అనేది కూడా చూడండి, డిజిటల్ ప్రింటింగ్ ఉన్నాయి. All over sari border satin patta and stone వస్తుంది. చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఐటమ్ ఉంది, చాలా మంచి వెరైటీ. లాస్ట్లో ఇది చూడండి మనకి బ్లౌజ్, బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి స్టోన్స్ బార్డర్ వస్తుంది, బ్యాక్ సైడ్ సాటిన్ బార్డర్ వస్తుంది. ఈ ఐటెంలో కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. సిక్స్ పీస్ సెట్ వస్తుంది ఇది. ఇది కూడా కవర్ ప్యాకింగ్ విత్ ఫోటో వస్తుంది అండి. చూడండి కలర్స్ చూడండి. ఇది చాలా మంచి బ్రాండెడ్ స్టాక్ ఉన్నాయి మీకు. ఇది ఎయిట్ కలర్ సెట్ ఉన్నాయండి, టోటల్ ఎనిమిది కలర్స్ వస్తుంది. దీని రేట్ వచ్చేసి two hundred and ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. దీని తర్వాత నెక్స్ట్ వెరైటీ చూపిస్తా మీకు. చాలా రన్నింగ్ ఐటమ్, తక్కువ రేట్లో ఆఫర్ ఐటమ్. ఇప్పుడు స్టార్టింగ్ తక్కువ తక్కువ రేట్ ఐటమ్స్ చూపిస్తున్నా, తర్వాత ఫ్యాన్సీ వెరైటీస్ అవి కూడా చూపిస్తా మీకు.
ఇది చూడండి, ఇది పల్లో, ఇట్లా పల్లో వచ్చింది. పల్లోకి పికాక్ డిజైన్ వచ్చింది చూడండి. Sari all over peacock design వస్తుంది, చిన్న చిన్న మ్యాంగో డిజైన్ వస్తుంది. కింద పైన టూ సైడ్ పట్టు బార్డర్, ప్రింటింగ్ కాదండి ఇది, మొత్తం జరీ వీవింగ్ లైన్స్ ఉన్నాయి. పట్టు జరీ బార్డర్ వచ్చింది. శారీ మధ్యలో ప్రింట్ మాత్రం ఇది మ్యాంగో డిజైన్ వస్తుంది అండ్ పికాక్ డిజైన్ వస్తుంది. ఇట్లా వస్తుంది చూడండి ఆల్ ఓవర్ శారీ. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్లో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటెంలో మనకి సిక్స్ పీస్ సెట్ వస్తుంది. కలర్ రేంజ్ చూడండి, చాలా మంచి కలర్ రేంజ్ ఉన్నాయి. ఈకోజరీ, ఈ ఐటమ్ పేరు ఈకోజరీ ఉన్నాయి. సిక్స్ పీస్ సెట్ వస్తుంది. కలర్స్ చూడండి, మొత్తం మంచి కలర్స్ ఉన్నాయి. రేట్ వచ్చేసి two hundred and fifty nine, రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు పడుతుంది. దీని తర్వాత నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు ఒక జబర్దస్త్ స్టోన్ వెరైటీ చూడండి. Box item, box catalogue variety. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్నాయి ఇట్లా జీరో స్టోన్ శారీస్. మన దగ్గర latest zero stone with mirror వచ్చింది. పల్లో చూడండి, మొత్తం సీపల్లో కట్ వర్క్ డిజైన్ వస్తుంది. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ చూడండి, ఇట్లా బాక్స్ షేప్ డిజైన్ వచ్చింది, మధ్యలో స్టోన్స్ వచ్చింది. బార్డర్ అనేది కూడా మీరు చూడవచ్చు, మొత్తం స్టోన్స్ కట్ వర్క్ డిజైన్ వస్తుంది అండ్ మిర్రర్స్ వస్తుంది చూడండి. ఫ్లవర్ లెక్క మిర్రర్స్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ వస్తుంది చూడండి, చూడొచ్చు. ఆల్ ఓవర్ శారీ లాస్ట్ దాకా మనకి డిజైన్ వస్తుంది. దీనిపైన blouse same sari colour blouse వస్తుంది. బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మనకి. సేమ్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్. ఈ ఐటెంలో మనకి టోటల్ సిక్స్ పీస్ సెట్ ఉన్నాయి చూడవచ్చు. ఆరు కలర్స్ వస్తుంది. కలర్ రేంజ్ చూడండి, సూపర్ కలర్ రేంజ్ ఉన్నాయి. కాస్ట్ కూడా ఇది చాలా చాలా తక్కువ ఆఫర్ రేట్ ఉన్నాయి. Four hundred and seventy five rupees, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. కలర్ రేంజ్ మీరు చూడవచ్చు, మొత్తం పార్టీ వేర్ కలర్స్ ఉన్నాయి. టోటల్ పార్టీ వేర్ కలర్స్ ఉన్నాయి చూడండి. Four hundred and seventy five with box packing combo by combo వస్తుంది చూడండి. దీని తర్వాత నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా, చాలా మంచి ఆఫర్ ఐటమ్ ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, సాఫ్ట్ క్వాలిటీ, ఖాళీ two hundred and twenty rupees item చూడండి. ఇది సాఫ్ట్ క్వాలిటీ, పల్లోకి ఇట్లా డిజైన్ వస్తుంది. Sari all over soft quality with lines వస్తుంది, టూ సైడ్ బార్డర్ వస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది. ఇది లాస్ట్లో మనకి contrast blouse, complete six meter పైన ఉంటుంది అండి శారీ ఇది. దీంట్లో మనకి ఎయిట్ పీస్ బండల్ వస్తుంది. బండల్లో వచ్చేసి ఎయిట్ కలర్స్ వస్తుంది.
ఫస్ట్ టైం ఇది ఐటమ్ చూపిస్తున్న వీడియోలో అండి. చాలా మంచి సేలింగ్ ఐటమ్ ఉన్నాయి చూడండి. కలర్ రేంజ్ కూడా చూడండి, మొత్తం డార్క్ కలర్స్ ఉన్నాయి. రెండు వందల ఇరవై రూపాయలు, two hundred and twenty rupees పడుతుంది అండి. చాలా మంచి ఐటమ్ చూడండి. కలర్ రేంజ్ కూడా చూడండి, రన్నింగ్ కలర్స్ ఉన్నాయి మొత్తం. Two hundred and twenty rupees. దీని తర్వాత నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా, బనారసీ బేగం పట్టు శారీస్. ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, పల్లోకి చూడొచ్చు టాజల్స్ వచ్చింది. ఇది మొత్తం వీవింగ్ వచ్చింది పల్లోకి, సపరేట్ రిచ్ పల్లో వచ్చింది. శారీ ఆల్ ఓవర్ మనకి ఇట్లా వీవింగ్ డిజైన్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా డిజైన్ ఇచ్చారు. టూ సైడ్ మనకి కాంట్రాస్ట్ పట్టు బార్డర్ వస్తుంది. శారీ మొత్తం పట్టు వీవింగ్ ఉన్నాయి ఆల్ ఓవర్ శారీ. షైనింగ్ కూడా మంచిగా ఉన్నాయి. శారీ చాలా మంచిగా ఉన్నాయి. రీసేలర్స్కి చాలా మంచి వెరైటీ ఉన్నాయి ఇది. దీనిపైన బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చారు చూడండి. ఈ ఐటెంలో మనకి టోటల్ ఫోర్ పీస్ సెట్ వస్తుంది. బనారసీ బేగం, బనారసీ బేగం పట్టు శారీస్ ఇట్లా వస్తుంది చూడండి. టోటల్ ఇట్లా ఫోర్ పీస్ సెట్ వస్తుంది. Green, yellow, Rama colour and violet colour. Rate వచ్చేసి ఇది four hundred and ninety nine, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. దీని తర్వాత నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి. దీంట్లో యాష్ అండ్ బ్లాక్ చూద్దాం. ఇది లేటెస్ట్ వెరైటీ ఉన్నాయి. ఇది కూడా ఫస్ట్ మీ ముంగటే ఓపెన్ చేస్తున్నా చూడండి. ప్యాక్ పీస్ ఉన్నాయి, చాలా తక్కువ రేట్లో మంచి వెరైటీ. ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, పల్లో పాటికి చూడండి ఇట్లా మైకా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. Silver silver mica foil print వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడవచ్చు, ఇట్లా ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. Full all over full sari ఇట్లా ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. దానిపైన మనకి చూడండి ఇట్లా పెన్సిల్ ప్రింటింగ్ బ్లౌజ్ వస్తుంది. సాఫ్ట్ క్వాలిటీ వస్తుంది. దీంట్లో మొత్తం లైట్ పేస్టల్ కలర్స్ వస్తుంది అన్ని చూడండి. స్కై బ్లూ, కనకాంబరాల్ కలర్, లైట్ పిస్తా గ్రీన్, ఇది స్కై చీకు. టోటల్ ఎయిట్ కలర్స్ ఉన్నాయి. కొన్ని కలర్స్ అయితే చాలా చాలా డిఫరెంట్ ఉన్నాయి చూడండి. టోటల్ ఎయిట్ కలర్స్ ఉన్నాయి చూడండి. One two three four five six seven కింద ఒకటి ఎయిట్ కలర్. ఇది రేట్ పడుతుంది మూడు వందల పదిహేను. చాలా ఆఫర్ ప్రైస్ ఉన్నాయండి. ఎందుకంటే ఈ ఐటమ్ క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి, ఖాళీ దీనికి బాక్స్ రాలేదు, కవర్ ప్యాకింగ్ విత్ ఫోటో వస్తుంది. ఇది చాలా తక్కువ ఆఫర్ రేట్ ఉన్నాయి. కనీసం కనీసం ఫోర్ ఫిఫ్టీ రేట్ ఉంటుంది హోల్సేల్లో, కానీ మన దగ్గర మూడు వందల పదిహేను రూపాయలు పడుతుంది. దీని తర్వాత నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా, కలర్ఫుల్ వెరైటీ ఉన్నాయి ఒకటి, Suchitra saris, multi colour soft quality saris.
ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, ఇది ఆల్ ఓవర్ శారీ మీకు చూడండి. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ ఉన్నాయి. పట్టు బార్డర్ వచ్చింది, ఫుల్ చెక్స్ డిజైన్ వస్తుంది చూడండి. ఇది ఆల్ ఓవర్ శారీ. లాస్ట్లో ఇది మనకి బ్లౌజ్, బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటెంలో మీకు టోటల్ సిక్స్ పీస్ సెట్ వస్తుంది. ఇది చూసినా కదా ఇట్లానే లుక్ ఉంటుంది. కలర్ రేంజ్ చూడండి, చాలా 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 పడుతున్నాయి ఈ శారీస్. ఇవి చాలా రేర్ కలర్ రేంజ్ ఉన్నాయి. ఇది అన్నీ ఓపెన్ ఎందుకు చూపిస్తున్నా అంటే ఖాళీ బార్డర్స్ అన్ని చీకు కలర్ బార్డర్ కలర్ కనపడుతుంది. ఇట్లా ఓపెన్ చేసి చూస్తేనే మీకు తెలుస్తుంది ఎట్లా ఉన్నాయి. సో ఇట్లా సిక్స్ పీస్ సెట్ వస్తుంది చూడండి. ఇది కూడా రేట్ చాలా చాలా తక్కువ, మూడు వందల ముప్పై రూపాయలు. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ లోపల్లోనే జబర్దస్త్ జబర్దస్త్ వెరైటీస్ తీసుకొచ్చిన. కొన్ని one or two work items, పట్టు ఐటమ్స్ ఎక్కువ రేట్వి ఉన్నాయి. మ్యాక్సిమం ఈ వీడియోలో తక్కువ రేట్లో ఫైవ్ హండ్రెడ్ లోపల వెరైటీస్ ఉన్నాయి, మంచి వెరైటీస్. దాని తర్వాత నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి చూడండి, సిల్వర్ మెడల్ సిల్క్. ఇది పట్టు వెరైటీ ఉన్నాయి. ఇది కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, ఇది పల్లో ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ శారీ. ఇది ఉన్నాయి ప్యూర్ సిల్వర్ మెడల్ సిల్క్. ఇది ఒరిజినల్ పట్టులో తీసుకుంటే కనీసం twelve to fifteen hundred rate sari ఇది. ఇది లాస్ట్లో బ్లౌజ్ వచ్చింది చూడండి. శారీ డిజైన్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయి, మొత్తం షైనింగ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నాయి టూ సైడ్. ఇది ఒరిజినల్ పట్టులో కొంటే fifteen twelve to fifteen hundred rate ఉంటుంది. కానీ ఇది ఒరిజినల్ పట్టు కాదండి, ఇది ఇమిటేషన్ ఐటమ్ ఉన్నాయి. ఇమిటేషన్ తీసుకున్నా కూడా సగం రేట్ ఉంటుంది. కానీ మన దగ్గర ఆఫర్ రేట్ ఖాళీ మూడు వందల యాభై రూపాయలు, three hundred and fifty rupees. చాలా offer rate, bumper offer rate ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. మీకు కావాలంటే మీరు తొందరగా ఆర్డర్ ప్లేస్ చేయాలి. దీని తర్వాత నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా చూడండి, క్రంచీ క్రష్లో సీక్వెన్స్ వర్క్, సిప్లీ సీక్వెన్స్ వర్క్ బాక్స్ వెరైటీ ఉన్నాయి, చాలా ట్రెండింగ్ ఉన్నాయి. దీనికి కూడా పల్లోకి చూడండి ఇట్లా ఫ్యాన్సీ టాజల్స్ వచ్చింది. పల్లోకి ఇట్లా ఫ్యాన్సీ టాజల్స్ వచ్చి శారీ ఆల్ ఓవర్ చిన్న చిన్న సీక్వెన్స్ డిజైన్ వచ్చింది మొత్తం శారీ. కింద సైడ్ చూ చూడండి మీకు మొత్తం కాంట్రాస్ట్ వచ్చేసి సిప్లీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. Pure crunchy crush cloth, all over sari design వస్తుంది చూడండి. ఇది కూడా బాక్స్ వెరైటీ ఉన్నాయి. కలర్ రేంజ్ వచ్చేసి చాలా సూపర్ కలర్ రేంజ్ ఉన్నాయి. ఈ శారీ మీదకి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ ఇట్లా సీక్వెన్స్ డిజైన్ వస్తుంది. ఇది సీక్వెన్స్ డిజైన్ వస్తుంది, హ్యాండ్స్కి రిచ్ బార్డర్ వస్తుంది, టూ హ్యాండ్స్కి త్రీ ఫోర్త్ స్లీవ్స్ కూడా కుట్టించుకోవచ్చు. ఈ ఐటెంలో మనకి వచ్చింది six piece combo by combo packing వస్తుంది చూడండి. సిక్స్ పీస్ సెట్ వస్తుంది. కలర్ రేంజ్ చూడండి, సూపర్ కలర్ రేంజ్ ఉన్నాయి.
అన్ని పార్టీ వేర్ కలర్స్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మనకి five hundred and ninety nine rupees. Box ప్యాకింగ్లో ఈ variety five hundred and ninety నైన్లో చాలా ఛాలెంజింగ్ ప్రైస్. ఈ ఐటమ్ దీంట్లోనే క్రంచీ క్రష్లోనే ఇంకా కొంచెం హెవీవి కావాలి అంటే ఇది పల్స్ డిజైన్ వచ్చింది విత్ హెవీ పల్స్ బూటాస్ చూడండి. ఇది చూడండి, ప్యూర్ ప్యూర్ ఒరిజినల్ పల్స్ ఉన్నాయి. అండ్ బూటా కూడా చూడండి చాలా హెవీ వచ్చింది. ఇట్లా వస్తుంది మనకి మోతీ సిల్క్, ఒరిజినల్ మోతీ సిల్క్ ఇది. దీనిలో ఇమిటేషన్స్ ఇప్పుడు వస్తున్నాయి, డూప్లికేట్ ట్రిప్లికేట్స్ కూడా వస్తున్నాయి, ఫైవ్ ఫైవ్ హండ్రెడ్లో కూడా వస్తున్నాయి. కానీ క్వాలిటీ లేదు, ఇంత హెవీ పల్స్ లేదు. మీరు చూడండి, ఇది హెవీ బూటాస్ ఉన్నాయి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా హెవీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది చూడవచ్చు. ఈ ఐటెంలో కలర్ రేంజ్ కూడా చాలా మంచి కలర్ రేంజ్ ఉన్నాయి. ఫస్ట్ బ్లౌజ్ చూద్దాం. ఇగో ఈ శారీకి ఇట్లా బ్లౌజ్ వచ్చింది మనకి. టోటల్ సిక్స్ కలర్ సెట్ ఉన్నాయి. ఇది మీకు కవర్ అండి with catalogue. Six colour set వస్తుంది. కలర్స్ చూడండి, అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తుంది. చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇట్లా ఆరు కలర్ సెట్ వస్తుంది. ఇది రేట్ పడుతుంది మనకి six hundred and ninety nine rupees, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇదే టైప్లో తక్కువ రేట్లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. షాప్కి విజిట్ చేయండి, చూపిస్తా. కానీ ఇది ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి, చాలామంది ఒరిజినలీ ప్రిఫర్ చేస్తారు. దీని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, ప్యూర్ పటోలా పట్టు సిల్క్ ఇట్లా వస్తుంది చూడండి. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇది రిచ్ పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మీరు చూడండి ఇట్లా డిజైన్ వస్తుంది మొత్తం. ఇది వీవింగ్ ఉన్నాయి, ఇది మొత్తం వైట్ స్ప్రెడ్ షైనింగ్ కనపడుతున్నాయి కదా, మొత్తం వీవింగ్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ వస్తుంది మీకు. ఇది లోపల వన్ మీటర్ ప్లేన్ వస్తుంది. ఇది వన్ మీటర్ బ్లౌజ్, పెద్ద బ్లౌజ్ వచ్చింది చూడండి. ఈ ఐటెంలో కూడా అన్ని రిచ్ ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి. ఇది మనకి ఎయిట్ పీస్ సెట్ వస్తుంది. ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి, మార్కెట్ కన్నా తక్కువ రేట్ ఉంటుంది మన దగ్గర. కలర్ రేంజ్ చూడండి, మొత్తం కుప్పలు కుప్పలు ఉంటుంది ఈ ఐటెంలో. ఇది రేట్ వచ్చేసి మనకి three hundred and ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఛాలెంజింగ్ కాస్ట్ ఇది మీకు త్రీ నైంటీ నైన్ రూపీస్. ఇట్లా ఎయిట్ పీస్ సెట్ వస్తుంది చూడండి, ఎయిట్ కలర్ సెట్ వస్తుంది, త్రీ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. దీని తర్వాత ఒకటి సింగిల్ కలర్ చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి.
ఆరెంజీ సిల్క్. ఇది ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి, ఫుల్ డిమాండ్ ఉన్నాయి. కస్టమర్ డిమాండ్కి తీసుకొచ్చిన ఐటమ్ నేను ఇది. చూడండి, ఇట్లా పల్లోకి టాజల్స్, ఫ్యాన్సీ టాజల్స్ వచ్చింది. ఇది ఆల్ ఓవర్ శారీ మొత్తం పట్టు వీవింగ్ ఉన్నాయి, పట్టు వీవింగ్ వస్తుంది. కింద ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. మొత్తం శారీ ఇట్లా డిజైన్ వస్తుంది చూడండి. ఈ ఐటెంలో సింగిల్ కలర్ వస్తుంది, వేరే కలర్స్ రాదు. దీనిపైనకి బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది, ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఫోర్ పీస్ సెట్ ఉన్నాయి ఇది. ఇది కాస్ట్ పడుతుంది four hundred and forty nine, నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు పడుతుంది. చాలా ట్రెండింగ్ ఉన్నాయన్నీ. ఇది ఫుల్ ఫ్లాష్ సేల్ అవుతున్నాయి, ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది చూడండి మనకి. దీని తర్వాత నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా, one or two item. Already video చాలా లెంతీ అయిపోయింది. ఇది ఫుల్ మన షాప్లో కస్టమర్ డిమాండ్ ఐటమ్ ఇది. ఇది digital printing daily use sarees ఇట్లా వస్తుంది చూడండి. Crepe digital sarees, Patiala silk చెప్తారు వీటికి, ఫుల్ సేల్ ఉంటుంది. ఇది పల్లో, ఇది all over saree, all over saree ఇట్లా డిజైన్ వస్తుంది చూడండి. ఇది లాస్ట్లో blouse, eight eight piece bundles వస్తుంది. సేమ్ అన్ని పేస్టల్ కలర్స్ వస్తుంది దీంట్లో. కలర్ రేంజ్ చూడండి, ఎయిట్ కలర్స్ సెట్ ఉన్నాయి. కలర్స్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ బాగున్నాయి. రేట్ కూడా చాలా చాలా తక్కువ, two hundred and fifty nine rupees. So ఈ రోజుది లాస్ట్ అండ్ ఫైనల్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి, ప్రేక్ష పట్టు. ఇలాంటి ఐటమ్స్ గోల్డ్లో వచ్చింది ఫస్ట్, ఇప్పుడు సిల్వర్లో లేటెస్ట్ వచ్చింది with stone design and quality అనేది చాలా సాఫ్ట్ క్వాలిటీ. దీంట్లో స్టిఫ్ క్వాలిటీస్ వస్తున్నాయి. Rate wise rate wise rate wise rate wise చేసి స్టిఫ్ క్వాలిటీస్ అమ్ముతున్నారు. కానీ మన దగ్గర ఉన్న ప్యూర్ ప్రేక్ష పట్టు చూడండి, దీని లుక్ చూడండి ఎట్లా ఉన్నాయి, సూపర్ లుక్ ఉన్నాయి. ఇది పల్లో, ఇది ఆల్ ఓవర్ శారీ. పల్లో దగ్గర ఫుల్ స్టోన్స్ వచ్చింది. ఇది కుచ్చుల దగ్గర మీరు చూడండి, స్టోన్స్ సగం ఉన్నాయి. ఏమున్నాయి మేము చెప్పిస్తానండి, సగం వస్తుంది స్టోన్స్. ఆల్ ఓవర్ శారీ వస్తుంది చూడండి, స్టోన్స్ లాస్ట్ దాకా ఉన్నాయి. ఇది బాక్స్ ఐటమ్ ఉన్నాయి, కాంబో బై కాంబో ప్యాకింగ్ వస్తుంది. దీంట్లో మీకు టోటల్ సిక్స్ పీస్ సెట్ వస్తుంది. ఇది అన్ని బ్లౌజెస్ ఉన్నాయి పైన. సారీ, దీనికి బ్లౌజ్ చూపించలేదు నేను. ఓపెన్ చేసిన శారీకి బ్లౌజ్ ఎట్లా వస్తుంది చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ లెక్క బ్లౌజ్ వస్తుంది. కలర్స్ వచ్చేసి సిక్స్ కలర్స్ ఉన్నాయి.
చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎంత మంచి కలర్స్ ఉన్నాయి, మొత్తం party wear colours, pure Preksha silk. ఇది కాస్ట్ వచ్చేసి మనకి six hundred and sixty nine rupees పడుతుంది, ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు. సో ఇది మన షాప్లో ఉన్నటువంటి కొన్ని వెరైటీస్ చూపించిన అండి. మీరు చూడవచ్చు ఎంత కుప్ప పడింది కొన్ని ఐటమ్స్ చూపిస్తే. దేనికైనా డబల్ ట్రిపుల్ ఐటమ్స్ ఉంటుంది. ఒక్కసారి మా షాప్కి విజిట్ చేయండి. రావడానికి కుదరదు అంటే స్క్రీన్ మీద నంబర్కి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి, హోల్సేల్ మాత్రమే ఇస్తాం, రీటైల్ ఇయ్యం. మీరు రీసేలర్స్ కాకుంటే మీరు రీసేలర్స్ ఫ్రెండ్స్తో వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.